చాలామంది అయ్యా ఆర్థిక ఇబ్బందులు అయిపోయినాయి అయ్యా, అసలు డబ్బులే ఉండట్లేదయ్యా, చాలా కష్టాలుగా ఉంటుందయ్యా, ఇంటి నిండా అప్పులేనయ్యా. చెబుతా విని ఇప్పుడు జాగ్రత్తగా. నానా ఈ సంచి ఎవరితో ఇచ్చేసి. స్తోత్రం, హల్లెలూయా. ఇంతసేపు స్టేజ్ మీద ఉందమ్మా, ధన్యురాలు. ఆమె వింటున్నారా వాక్యాన్ని? ఏం చెప్తున్నాను? ఏం మాట్లాడుకుంటున్నా? ఆర్థిక ఇబ్బందులయ్యా. ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, ప్రొవిజన్ అన్నారు. ఏంటది నాన్న ప్రొవిజన్ అంటే ఏంటేంటి? నీ అవసరతలు తీర్చబడుట. ఏంటది నాన్న? ప్రొవిజన్ అనే పదాన్ని రెండు పదాలుగా మాట్లాడాలి, ప్రో ప్లస్ విజన్. ప్రొవిజన్ దేనికి ఇస్తాడంటే దేవుడు, ప్రొవిజన్ అంటే ఏంటి? ఉన్న దర్శనమునకు దేవుడిచ్చే వనరే ప్రొవిజన్. మళ్ళీ చెప్తా విను, నీ ఎడల నా ప్రభు కలిగి ఉన్న దర్శనానికి ప్రభు ఇచ్చే వనరులే ప్రొవిజన్ అని అంటున్నాం మనం. అరే లైఫ్ గురించి నీకు విజనే లేదు, ప్రొవిజన్ మాత్రం కావాలి. ఎట్టిస్తాడు దేవుడు? మోసపోబాకు. అందుకే చాలామంది అప్పుల పాలవుతున్నారు. యథార్థత, నో who you are. నా పిల్లోడిని నేను స్కూల్లో చదివిస్తున్నాను అన్నప్పుడు నేను యథార్థత డబ్బా కొరకు ప్రభగలవు నా ఉద్దేశం అంతే. వీడి ఎడల దేవునికి ఒక దర్శనం ఉంది, వాడిని ఆ రీతిగా చెయ్యాలి అని అనుకుంటున్నాను నేనంతే. నాకు వేరే ఆలోచన లేదు అసలు. వాడిని ఆ రీతిగా చెయ్యాలి అన్నప్పుడు వాడికి అదే పాలు పోయాలి ఇరవై నాలుగు గంటలు. వాడిని ఆ దిశగానే పెంచాలి. ఆమెన్ చెప్పు గట్టిగా. అదే వాడికి ఉపదేశించాలి ఎల్లప్పుడు. ఆమెన్. అప్పుడు నేను వాడిని ఆ దిశగానే ప్రభుని అంటున్నాను, అయ్యా నువ్వు చెప్పిన దర్శనంలోకి వీడిని పెంచాలనుకుంటున్నాను ప్రభు అంటే, వాడిని ఆ దర్శనంలో పెంచాలనుకుంటున్నావు, ఇదిగో డబ్బులు, అటు స్కూల్ ఫీజు కట్టు. చెప్పవే ఆమేన్. అయ్యా నువ్వు చూపించిన దర్శనము ప్రకారంగా సేవ చేద్దాం అనుకుంటున్నానయ్యా. అవునా? అదే దర్శనం కోసమే నువ్వు సేవ చేస్తావా? ఇదిగో డబ్బులు, ఇగో తీసుకో, ఇదిగో అవసరతలు, ఇగో తీసుకో, ఇదిగో వనరులు. దర్శనం తెలుసా నీకు? నీ దర్శనం ఏంటో నీకు గుర్తుందా? నీ దర్శనమును ఇంకా నువ్వు ఎరగకుండా ఉన్నావా? సంసోను జీవితంలో జరిగిన మోసం ఏంటంటే, దేవుని దర్శనం మీద ఎందుకు పుట్టాడో, ఎందుకు ఇచ్చాడో, ఎందుకు దేవుడు వాడిని గొప్పవాడు చేయాలనుకున్నాడో ఆ దర్శనమును మరుగు చేసి వేరే దాని మీద మనసు పడేలాగా చేశాడు వాడు. వాడు మోసాలు ఇది ఒక భయంకరమైన మోసంగా నేను కనుగొన్నాను. First know your vision. మొదట నీ దర్శనం ఏంటో తెలుసుకో. నేను అప్పుడప్పుడు వాక్యంలో చెబుతున్నాను, పన్నెండు సంవత్సరాలకే యేసు ప్రభు తన జీవితం ఏంటో తెలిసిపోయింది. అయ్యా వినాలయ్యా నా మాటలు. నీ జీవితం ఏంటో, నిన్ను ఎందుకు నా యేసు సృష్టించాడో వింటున్నారా?
ఏదో ఒక కోటేశ్వరికి, కోటేశ్వరక్క నువ్వు జతపట్టం కాదు, కోటేసి కోటేసి కలిస్తే ఏం కలిసిద్ది? వింటున్నారా? గుర్తుపెట్టుకో ఈ మాట, సత్యమైన మాట చెబుతున్నా. ఇక్కడున్న ఒక్కొక్కరి ఎడల, చెల్లి తమ్ముడు నీతోనే చెబుతున్నాను, అయ్యా నీ వయసు ఎంతదైనా సరే నీ ఎడల నా దేవునికి ఒక దర్శనంతోనే భూమి మీదకి తెచ్చాడు. అది తెలుసుకోమ్మా. అది తెలుసుకుని ఆ దర్శనాన్ని ముందు పెట్టి దీనికి నాకు డబ్బులు కావాలన్నాడు. <laughs> యథార్థత చెబుతున్నా. నేను ఎట్లా అడుగుతానో తెలుసా డబ్బులు ఎట్లా కావాలని చెబుతా ఒక రోజున. నేను ఎలా అడుగుతానో తెలుసా ప్రభుని డబ్బులు ఎలా కావాలని? అలా అడుగుతాను కాబట్టి ఈ రోజు వరకు కూడా దేవుడు కుంటుపడకుండా సేవను ముందుకు నడిపిస్తున్నాడు. దేవుడు సమృద్ధిగా సేవ నడిపిస్తున్నాడు. నేను యథార్థత చెబుతున్నాను, గమనించాలి వాక్యాన్ని. ఆయన అన్నాడు నాతో మాట్లాడుతూ, ఏమిచ్చాను నేను నీకు? నేను నీకేమి ఇవ్వలేదుగా, అది ఒకసారి చూడు. అమ్మో చూస్తే చాలా విస్తారమైనవి దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. ఇవన్నీ నేను నీకు ఇస్తాను. ఎందుకు ఇస్తాను అన్నాడంటే, నువ్వు చెప్పిన దర్శనానికి లోబడతాను అంటున్నావుగా. ఏ దర్శనమైతే నేను కలిగి ఆ దర్శనానికి నువ్వు సర్వ్ చేస్తాను అంటున్నావుగా. వినాలి వాక్యాన్ని. జీవితములో ఇరవై నాలుగు గంటలు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలని ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి, ఒకసారి ముందుకు వెళ్దాం ఒకసారి వెనక్కి వెళ్దామని, లేకపోతే రెండు రోజులు దేవుడని, రెండు రోజులు లోకమని, లేకపోతే నీ జీవితంలో అస్తవ్యస్తంగా బ్రతుకుతున్న వాళ్ళరా, నీ దర్శనం మీద దెబ్బ కొట్టాలన్నదే సాతాను ఉద్దేశం. నీ దర్శనమును మీద దెబ్బ కొట్టాలి. ఎందుకు నా దేవుడు నిన్ను సృష్టించాడో అందులో నుంచి నిన్ను మళ్ళించాలి. ఇది వాడి టార్గెట్. అందుకని వాడిని ఏం చేశాడు, వీడెక్కడ దర్శనంలో పెరిగిపోతాడేమోనని ఆల్టర్నేట్గా పక్కన ఎవరిని పెట్టాడు? డెలీలాని పెట్టాడు. అయ్యా మళ్ళీ చెబుతున్నాను, నిన్ను చాలా గొప్ప చేయాలన్నది నా దేవుని ఉద్దేశం. నువ్వు ఆమె నేను చదువుతావు, కానీ నువ్వు చెప్పిన ఆమెను కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా నువ్వు గొప్పోడు అవుతావు. మీ దీనికి కూడా ఆమెను చదువుతావు, కానీ దానికంటే ఇంకా పదివేల రెట్లు ఎక్కువే ఉద్దేశం ఉంది. దీనికి కూడా నువ్వు ఆమెను చదువుతావు, కానీ దర్శనం మాత్రం తెలుసుకో. నీ దర్శనం ఏంటి, నీ ఎడల ప్రభు ఉద్దేశం ఏంటి? Serve your vision. When you serve your vision, heaven will support your vision. నీ దర్శనమునకు నువ్వు ఉపచారం చేస్తున్న, పరిచర్య చేస్తున్నప్పుడు పరలోకం దానికి ఫండింగ్ చేస్తుంది. స్తోత్రం చెప్పు గట్టిగా, మంచి చెప్పాలి, హల్లెలూయా. నీ ఎడల నా దేవునికి ఉన్న దర్శనం ఏంటి? సంసోను ఎడల ఒక దర్శనం ఉంది దేవునికి. ఒక్కొక్క వ్యక్తి ఎడల ఒక దర్శనం ఉంది దేవునికి. ఆమేన్ చెప్పండి గట్టిగా. బైబిల్ అంటుంది, దర్శనము లేని చోట ప్రజలు నశించిపోతారు. Where there is no vision, people will perish. దర్శనము లేని చోట ప్రజలు నశించిపోతారు. నా లైఫ్కి ఏంటి ఒక దర్శనం, ఒక గురి ఏంటి, ఎందుకు నా దేవుడు ఎన్నుకున్నాడు నన్ను, నా ఎడల ఆయనకున్న ప్రణాళిక ఏంటి, what should I do?
వాడు మెల్లగా ఎటు తిప్పాడు? దర్శనం మీద నుంచి కళ్ళు తిప్పేసి ఎవరి మీదకి తెచ్చేశాడు? అది బాయ్. నేను కనుగొన్న మరొక ఘోరం, దర్శనం మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఉండటానికి వాడు ఈ మధ్యలో మనుషులు వాడుతున్న ఈ సెల్ ఫోన్స్ కూడా ఎక్కువగా వాడుతున్నాడు. విను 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 విను, ఈ మాట విను. నీ మనసును దీని మీద ఎల్లప్పుడూ దీని మీదకి తీసుకురావడం. ఒక టింగ్ అంటూ నోటిఫికేషన్ రాగానే నీ మనసు అప్పటి వరకు ఏదో పాప మంచి ఆలోచనలు ఆలోచన చేస్తున్నావు, వెంటనే నీ మనసు దాని మీదకి వెళ్ళిపోతుంది, అటు ఇటు వెళ్ళిపోతున్నావు. దేనికో పాపం నువ్వు ఏదో ఉపయోగపడేది ఏదో సర్చ్ చేద్దాం అనుకున్నావు. నేను యథార్థం చెబుతున్నా, ఏదో ఇప్పుడు ఒప్పుకోవాలి మీరు చాలామంది. ఏదో ఒకటి అవసరమైంది చూద్దాం అనుకునే ఇటు ఓపెన్ చేసేటప్పటికి అక్కడ ఏదో కనపడింది, వెంటనే అది సర్చ్ చేయడానికి బదులుగా ఇది నొక్కావు. ఎంతమందికి అది జరిగింది? సారు మీరందరూ ఏలియన్స్ లాగా బిహేవ్ చేయబాకండి. అవునా కాదా? అందరికీ జరిగింది. ఏమి చూసావా నీ ఫోకస్ని ఎలా మళ్ళిస్తుందో? That is ఇప్పుడు ప్రపంచంలో ఉన్న శక్తి అది. ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుబడి చేస్తున్న ప్రభావం అది. ఒక దాని మీద ఫోకస్ ఉంచనివ్వదు. వింటున్నారు నా మాట? ఒక దాని మీద ఫోకస్ ఉంచనివ్వదు. ఎదుటే మనిషి ఉన్నా కానీ ఎదురున్న మనుషులతో మాట్లాడనివ్వదు. ఫోన్లో ఉన్న ఎవరితో నెట్ఫ్లిక్స్ చేయమంటుంది. ఎదురున్న అమ్మతో మాట్లాడబుద్ధి కాదు, నాన్నతో మాట్లాడు, భార్యతో కాదు, ఇంకెవరితోనో టెక్స్ట్ చేస్తూ ఉంటుంది, ఏదో చూస్తూ ఉంటుంది. మనుషులు ముందరే ఉన్న మనుషుల విలువ తెలియకుండా ఈ రోజుల్లో వస్తువులతో మనుషులకు విలువలు పెరిగిపోయినాయి. అండి ఏమండి మిమ్మల్నే అని అన్నా కానీ ఏదో ధ్యాసలో ఉంటున్నాడు. ఎవరో? శ్రీకాంత్ కాదా? ఆలోచించే ఆలోచించే ఒకసారి ఆలోచించే.